ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
Hi, hello, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర్ శర్మ గారు, అమ్మవారి సేవకులు. నమస్కారం గురువు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఫిబ్రవరి నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
ప్రేక్షకులు ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ ఫిబ్రవరి నెలలో కానీ మార్చి నెలలో కానీ లేదా గడిచిన రోజులు కానీ ఏవైనా కూడా రాశులు అనేటువంటివి అందులో గ్రహాలకు సంబంధించినటువంటి సంచారాలు అనేటువంటివి జరుగుతూ ఉంటవి. జరిగినప్పుడు ఏ గ్రహం ఎక్కడుంటే దేని రిజల్ట్ అనేటువంటిది చెప్పడం చాలా ఈజీ, చాలా కష్టం. రెండు విషయాలు అర్థం చేసుకోండి ఇక్కడ. కానీ మనమంటూ మనకంటూ ఒక జన్మ జరిగినటువంటి సందర్భంలో ఏర్పడుతుంది ఒక లగ్నము, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఒక లగ్నము అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ లగ్నం ఏదైతే ఉందో మరి అదేవిధంగా ఆ నక్షత్రము కావచ్చును, ఆ రాశి కావచ్చును, అది వందకు నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్. అది ఇప్పుడు సురేషు సు జన్మనామం ఉంది, సురేషు జన్మ మన తనకు వ్యవహారిక నామము సురేషు ఉంది అనుకుందాం ఉదాహరణకు. తనకు లగ్నం వచ్చేసి ఏ మిథున లగ్నమో లేదా సింహ లగ్నమో పడింది, మకా నక్షత్రము లేదా అటు పునర్వసు నక్షత్రం కావచ్చును, అధిపతులు ఏదో హరీషు కావచ్చును, లేదా ఇక్కడ ఏదైనా నామం కావచ్చును. మరి తన వ్యవహారిక నామం వచ్చేసి సురేషు, ఇక్కడ తన జన్మలగ్నం వచ్చేసి వేరు, తన నక్షత్రం వేరు. ఇక్కడ తనకు జరిగేటువంటి దశలు మహాదశలు ఇంపార్టెంట్. అక్కడ దాన్ని ఆధారంగా చేసుకొని తనకేం జరుగుతుందనేది చూసుకోవాలి. ఏదో సురేషు కుంభరాశి వచ్చింది నాకు, మరి కుంభరాశి చూసుకుంటున్నా అనుకుంటే తప్పు. ఇది మనం చెప్పేది గోచారం, గ్రహచారం అనేటువంటిది వారు జన్మించినటువంటి సమయానికి ఏర్పడుతుంది. అది వందలో నైంటీ ఫైవ్ పర్సెంట్ కరెక్ట్. అది మనం చెప్పేది వందలో కేవలం ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంటే మ్యాచ్ అవుతుంది అంటున్నాం. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసుకోండి. ఏదో మా నక్షత్రం మా రాశి ఇది అని చెప్పి నాది బాగాలేదు బాగుంది అని చెప్పారని చెప్పి కన్ఫ్యూజ్ అవసరం లేదు. క్లారిటీగా మీ రాశుల గురించి మీరు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మేషరాశికి వెళ్దాం. మేషరాశి వారికి సంబంధించినటువంటి విషయం చూసుకున్నట్టయితే వాస్తవానికి చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి గత మూడు నాలుగు నెలల నుండి ఉండేటువంటి పరిస్థితి కంటే ఈ ఫిబ్రవరి నెలలో పర్వాలేదు. మరి మూడు నాలుగు నెలలు ఏమిటి అనుకుంటే కాస్త అన్ఎక్స్పెక్టెడ్గా ఖర్చులు కావచ్చును, ఇప్పుడు పెరిగే అవకాశం ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఖర్చులు అవ్వడము జరిగిన సందర్భాలు, తీర్థయాత్రల సందర్శనం కావచ్చును. అదేవిధంగా ఆధ్యాత్మికానికి సంబంధించినటువంటి విషయాలలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, ఆకస్మిక ప్రమాదాలు, ఆకస్మిక ప్రయాణాలు, ఇవి లాస్ట్ టూ త్రీ మంత్స్ నుండి అయి ఉంటాయి, ఖచ్చితంగా అయినాయి. ఇంకా వీరికి జన్మంలో అంటే వీరి లగ్నంలోనే గురుగ్రహం ఉండడం వలన జాబ్ రిలేటెడ్ సమస్యలు కూడా ఈ లాస్ట్ టూ త్రీ మంత్స్లో ఎదుర్కొన్నటువంటి దాని నుండి ఇప్పుడు విముక్తి జరగవచ్చును. లేదా ఈ యొక్క గురువు ఉంటున్నటువంటి స్థానం నుండి ఐదో స్థానాన్ని, అదేవిధంగా తొమ్మిదో స్థానాన్ని ప్రేరేపించేటువంటి పరిస్థితి ఉంటుంది. గురువు కావచ్చును, శని కావచ్చును, కుజుడు కావచ్చును, ఈ మూడు గ్రహాలకు కూడా ఎక్స్ట్రా లుక్స్ ఉంటాయి. ఇందులో భాగంగా ఇప్పుడు గురువు మనకు మేషంలో లగ్నాతుండి లగ్నము, పంచమము, తొమ్మిది, ఈ మూడు కూడా లక్ష్మీ స్థానాలు అంట. మూడింటిని కూడా ప్రేరేపించేటువంటి సందర్భంలో పంచమం ఏమిటంటే అబ్రాడ్ ఎదగడం, అదేవిధంగా జాబ్ రిలేటెడ్ కావచ్చును, సంతానం కావచ్చును, ప్రాథమిక విద్యలు, ఉన్నత విద్యలు, ఇవి రెండు వస్తున్నాయి ఇక్కడ. ప్రాథమిక విద్యలు, ఉన్నత విద్యలలో భాగంగా పన్నెండులో రాహు వలన, పన్నెండో స్థానంలో రాహు ఉండడం వలన పిల్లలకు జ్ఞాపక శక్తి ఉండకపోవడం, చదివింది మర్చిపోవడం, ఏమైనా ఆల్ టికెట్లు మర్చిపోవడం, లేదా ఎక్కడో పెట్టి లాస్ అయిపోవడం, అదేవిధంగా ఇలాంటివి జరిగే ఆందోళన, ఇలాంటివి జరిగేటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి ఈ గత రెండు మూడు నెలల నుండి కూడా, ఈ నెలలో కూడా. ఇక్కడ వీళ్ళు అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, లగ్నాత్ గురువు మూలకంగా చదువు రీత్యా ఆ సమయం వరకు, ఏది ఇప్పుడు మార్చి ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉండేటువంటి సందర్భానికి తప్పకుండా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఏది ఏదో మా పిల్లలు చదివిగా చదువుకో చదవడం లేదు అనేటువంటి ఆలోచన భావంతో ఉండేటువంటి తల్లిదండ్రులకు ఎగ్జామ్స్ సమయం వరకు don't worry, తప్పకుండా కూడా మంచిగా రాసేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి పరిహారం వీడియో చివరిలో చెబుదాం. ఇక మెయిన్ ఏమిటి అంటే శనిగ్రహము వీరికి పదకొండవ స్థానంలో లాభం చేకూర్చేటువంటి పనిలో ఉంది. ఓకే, శనిగ్రహము పదకొండవ స్థానము, పదకొండవ స్థానం అంటేనే లాభం కనుక పదకొండవ స్థానానికి సంబంధించి ఒక వ్యాపారం కావచ్చును, లేదా ఉద్యోగం కావచ్చును, లేదా ఏదైనా వీరు ఉండేటువంటి వృత్తిలో లాస్ట్ టూ త్రీ మంత్స్ కంటే కూడా ఇప్పుడు ఖచ్చితంగా కూడా లాభము జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే శనికి కూడా సైడ్ లుక్స్ ఉంటాయని చెప్పి చెప్పుకోవడం జరిగింది కనుక ఉంటున్నటువంటి స్థానం నుండి వీరికి వీరి జన్మ లగ్నాన్ని చూడడం జరుగుతుంది. మూడో స్థానం. ఈ మూడో స్థానం ఏమవుతుందంటే వీరి లగ్నం పొడి దగ్గు, అదేవిధంగా చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అదేవిధంగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి మేషరాశి వారికి ఫిబ్రవరి నెలలో వన్ టూ త్రీ. తర్వాత ఏడో స్థానాన్ని చూడడం జరుగుతుంది. ఈ యొక్క శని భగవానుడు ఉంటున్నటువంటి స్థానం నుండి ఎక్కడైనా ఉండనివ్వండి శనిగ్రహము లగ్నం నుండి మూడో స్థానము, అదేవిధంగా ఏడో స్థానము, అదేవిధంగా పదో స్థానాన్ని ప్రేరేపించుతుంది. ఏడు పదో స్థానాలను కూడా ప్రేరేపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వీరు అబద్ధం ఆడకుండా శని భగవానునికి ఒకటే ధర్మంగా ఉండి అబద్ధం ఆడకుండా నాన్ వెజ్ కావచ్చును, ఆల్కహాల్ కావచ్చును, వీటికి దూరం ఉన్నట్టయితే మంచి రిజల్ట్ ఇస్తాడు శని భగవానుడు. కుజుని విషయానికి వచ్చినట్టయితే ఫిబ్రవరి నాలుగు ఐదో తారీఖు నుండి అదేవిధంగా పన్నెండు నుండి పదిహేనవ తారీఖు లోపు కుజగ్రహము, మరొకటి బుధగ్రహము, శుక్రగ్రహము, ఈ మూడు గ్రహాలు కూడా వీరికి పదో స్థానంలో ఉండి పదో స్థానంలో గ్రహ యుద్ధం ఏర్పడుతుంది ఒక వారం రోజులు, నాలుగైదు రోజులు కూడా. సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు నాలుగు గ్రహాలు కూడా మకరంలో కలవబోతున్నాయి. కనుక ఉద్యోగం రిలేటెడ్ కానీ ల్యాండ్ రిలేటెడ్ కానీ ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే కుజుడు అక్కడ ఉచ్చబొందుతున్నాడు. కనుక ల్యాండ్ రిలేటెడ్ ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ల్యాండ్ రిలేటెడ్ ల్యాండ్ తీసుకోవాలి అనుకున్నా వీరికి ఇది సరైనటువంటి సమయం. అన్నీ ఇప్పుడు అక్కడ సూర్యుడు ఉండనివ్వండి, కుజుడు ఉండనివ్వండి, బుధుడు ఉండనివ్వండి, శుక్రుడు ఉండనివ్వండి, వీటి వీటన్నిటికంటే కూడా కుజుడే అక్కడ ఎక్కువగా కూడా బలం వాటిల్లేటువంటి పరిస్థితి ఉంది కుజునికి. కుజుడు అంటేనే ఒక మొండివాడు. కనుక ల్యాండ్ రిలేటెడ్ కానీ లేదా అదేవిధంగా హౌస్ రిలేటెడ్ కానీ ఈ యొక్క వర్క్స్ ఏమైనా ఉన్నాయి అనుకుంటే ముందుకు వెళుతుంది. ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా హెల్త్ రిలేటెడ్ కూడా జాగ్రత్త, యాసిడిటీ కావచ్చును, స్టమక్ రిలేటెడ్ కావచ్చును, సమయానికి ఫుడ్ తినకపోవడం కూడా, ఇవన్నీ ఇవన్నీ కూడా వాటిల్లేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ పిల్లలు తప్పకుండా రాహుకాలం సమయంలో శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ రాహుకాలం సమయంలో వారి తల్లిదండ్రులు నిమ్మకాయ దీపారాధన అమ్మవారి వద్ద ఎంతో కూడా వీరి చదువుకు ముందుకు వెళ్ళేటువంటి విధంగా దోహదపడుతుంది నిమ్మకాయతో దీపారాధన. అందులో ఆవు నెయ్యి అయినా లేదా నువ్వుల నూనె అయినా కూడా వేసుకోవచ్చు. ఒక మూడు వత్తులు వేసి చక్కగా కూడా అమ్మవారి దేవాలయం ముందు వెలిగించండి. మరి శుక్రవారము స్కూల్ ఉంటుంది, మంగళవారము స్కూల్ ఉంటుంది అనుకునేటువంటి వారు ఆదివారము రాహుకాలం సమయంలో ఈ విధమైనటువంటి దీపారాధన చేయండి. లేదు అనుకున్నట్టయితే ఆదివారము ఉదయము ఆరు నలభై లోపు, మంగళవారము ఉదయము ఆరు నలభై లోపు, ఆరున్నర లోపు హోరా అని చెప్పి ఉంటుంది మనకు. ఆ హోరా సమయంలో మంగళవారము కుజుని హోరాలో, ఆదివారము సూర్యుని హోరాలో దీపారాధన ఇంటిలోనే ఆ యొక్క పిల్లలచే చేపియండి. చేపించి చక్కగా కూడా సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకం కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైనా నామాలు కానీ చదివించినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు, యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ జ జరిగినవి ఆల్రెడీ గత one two months three months back ఏదో చిన్న చిన్నవి త్రుటిలో తప్పిన ప్రమాదాలు తప్పకుండా ఉండుంటాయి. వీరి ఫాదర్కు చక్కటి ఆరోగ్యము, మేషరాశి వల్ల నాన్నగారికి అమ్మగారికి చక్కటి ఆరోగ్యము, ఇంకా ఎవ్రీథింగ్ ఓవరాల్గా వీరు గురువుకు సంబంధించినటువంటి ఆరాధన కానీ గురువులను నిందించకుండా ఉండడం కానీ చేసుకున్నట్టయితే అయితే ఉంటుంది మేషరాశి వారికి ఫిబ్రవరి నెలలో. ఫిబ్రవరి పన్నెండు నుండి పదిహేనో తారీఖు లోపు ఒక రిజల్ట్ ఉంటుంది. పదిహేను నుండి ఆఫ్టర్ ట్వంటీ నైన్, ఈసారి లీప్ సంవత్సరం వస్తున్నట్టున్నది, ట్వంటీ నైన్ కూడా ఉంది కనుక ఈ ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో ఫిఫ్ ముందు ఫిఫ్టీన్ డేస్ ఒక తీరు, తర్వాత ఫిఫ్టీన్ డేస్ ఒకటి తీరు ఉంటుంది. కనుక ఏదున్నా కూడా లగ్నాది గురువు ఉంది కనుక గురువులను చక్కగా కూడా ఇష్టంగా అభిమానంగా ఉండండి, మంచి ఫలితం ఉంటుంది.
సో ఫిబ్రవరి నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందని చాలా చక్కగా వివరించారు గురువు గారు. Thank you.
Mahadeva.
చూశారు కదా ఫిబ్రవరి నెలలో మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.